ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण कालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारणका कालभैरवप्रचोदयातु అరే హి ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణు పత్ని ధీమహే తన్నో మహాలక్ష్మి ప్రచోదయాతు అరి హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు శ్రావణ మాసంలో అందరికీ శుభాలను జయాలను ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా ఉద్యోగస్తులకు ఉద్యోగ లక్ష్మిగా వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా ఐశ్వర్యవంతులకు ఐశ్వర్య లక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి కర్కాటక రాశిలో రవిబుధ స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని వక్రగమణ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృషభ వారు శ్రావణ మాస సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని ఎలాంటి వస్త్రాలతో రంగులతో పుష్పాలతో పూజించడం వల్ల లక్ష్మీదేవి అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షణ కలిగి రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా కృత్తికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు మురశిరా నక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిపితే వృషభ రాశి అలాగనే శుక్ర భగవానుడు వీరికి రెండవ స్థానంలో శుక్ర భగవానుడు ధనస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన విపరీతమైన రాజయోగం వృషభ రాశి వారి సొంతం స్థిరాస్తులు చరాస్తులు లావాదేవీలు పెట్టుబడులు షేర్లు క్రయ విక్రయాలు నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలు ఇంటికి ఉపయోగపడేటువంటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువుల యొక్క వినియోగం పెరగడం ఆదాయం పెరగడం విలాసవంతమైన జీవితాన్ని పొందడంలో వీరికి వీరే సరిసాటి అని చెప్పి గమనించాలి తృతీయంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి ఇది చాలా శుభ తరుణం అలా తల్లి దగ్గర నుంచి కానీ తండ్రి దగ్గర నుంచి కానీ ప్రభుత్వం యొక్క ఉద్యోగము సంక్రమించేటువంటి వారందరికీ ప్రభుత్వం పిలిచి వీరికి ఉద్యోగ అవకాశం కల్పించబోతుంది అలాగనే ప్రభుత్వ అధికారులతో న్యాయ సలహాలు సూచన అధికారులతో మీరు ఎంత వినయంగా విధేయంగా మౌనంగా ఉండగలిగితే మీకు అలాంటి ఉన్నతమైన శిఖరాలు వృషభ రాశి వారి సొంతమవుతాయి అలాగనే అర్ధాస్తమకేతు చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు అంటే ఒకరోజు భక్ష్య పాయస భోజనాలు తినేవారం మనమే ఒకరోజు పచ్చడితో ఆహారం తినేవాళ్ళం కూడా మనమే కనుక ఉందని బ ఆనందం వద్దు లేదని విచారమొద్దు ఈ రెండిటిని సమస్థితిగా చూడగలిగినట్లయితే వీరికి వృషభ రాశి వారికి అపారమైనటువంటి ఐశ్వర్యము ఇది సొంతం కాబోతుంది సంతాన స్థానంలో కుజభగవానుడు సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగం పిల్లల యొక్క చదువులు అభివృద్ధిలో అన్నింటా విజయం వృషభ రాశి వారికి సొంతం రాజ్యస్థానంలో రాహు అనేక మంది శత్రులు పొంచి ఉన్నారు తస్మాత్ జాగ్రత్త ఏకాదశంలో శని భగవానుడు మీరు ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకున్నారా అది వరకు నిద్రపోకుండా ఆహార నిశలు తిప్పలు పడుతుంటారు అది మంచిదే కానీ కాలము సమయము చేసే పనిపైన ఏకాగ్రత పెట్టుబడులను అన్నిటినీ చూసుకొని ప్రయాణం చేయగలిగితే మంచి కాలం లేకపోతే సమయం వృధా అవ్వడం అప్పులపాలయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది అది ఏ కాకుండా ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని ఇంట్లో మనం కలశం పైన ఏర్పాటు చేసే వస్త్రాన్ని కానీ అంటే అమ్మవారికి అలంకరించేటువంటి వస్త్రాలు కానీ శ్వేతవర్ణం తెలుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేయడం తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం వెండి పూలతో అర్చన చేయగలిగినట్లయితే విపరీతమైన రాజయోగము అంటే ఒకవైపు గ్రహయోగం అద్భుతంగా ఉండడం వల్ల వృషభరాశి వారికి ఇంకనూ ఐశ్వర్యమైన యోగం కలుగుతుంది ఇలాగా హోటల్ వ్యాపారస్తులు నీటి వ్యాపారస్తులు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు స్వయం వృత్తులు సేవారంగాలు సంపూర్ణమైనటువంటి మార్కెటింగ్ రంగం బిజినెస్ చేసేవారు వస్త్ర వ్యాపారాలు అలాగే బంగారు స్వర్ణకర్త వ్యాపారస్తులకి ఇది చాలా శుభ తరుణం అని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క కాలభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదాం అని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి కలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ మాసంలో శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి పురుష పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్ర బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్త సుఖినో మహాలక్ష్మీదేవత అర్పణమస్తు హరి హిఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గంటసింహాలు ప్రెచ్ చేయండి అలానే బటన్ కూడా క్లే చేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి